అందరికీ నమస్తే అండి. Welcome to అభిరుచి వంటలు. ఈరోజు మనం హైదరాబాద్ ఫేమస్ అయిన బగారా రైస్ని నార్మల్ రైస్తో, సోనా మసూరి రైస్తో టేస్టీగా చేసుకుందామండి. ఈ రైస్ పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెలో ఒక గ్లాసున్నర సోనా మసూరి రైస్ని తీసుకుని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ని, ఒక స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులో ఒక ఇంచు చెక్క, మూడు యాలకులు, మూడు మొగ్గలు, కొద్దిగా రాతి పువ్వు, ఒక అనాస పువ్వుని, జాపత్రిని, రెండు మరాఠీ మొగ్గలను, హాఫ్ టీ స్పూన్ సాజీరాను, రెండు బిర్యానీ ఆకులను వేసుకుని వీటన్నిటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. వీటన్నిటినీ కలుపుతూ వేయించుకోవాలి. ఇందులోనే మూడు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవన్నీ వేగుతుండగా ఒక మీడియం సైజు టమాటాను కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. వీటన్నిటిని కలుపుతూ టమాటా కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. టమాటా ముక్కలు సాఫ్ట్ అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీరను, పుదీనాను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కొత్తిమీర, పుదీనా కొద్దిగా మెత్తబడిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న సోనా మసూరి రైస్ను కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. రైస్ను ఒకసారి కలుపుకున్న తర్వాత ఒకటిన్నర గ్లాసు రైస్కి మూడు గ్లాసుల వాటర్ను వేసుకోవాలి.
వాటర్ని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడిన సాల్ట్ని వేసి సాల్ట్ని సరిచూసుకొని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత ఒకసారి రైస్ని చెక్ చేసుకోవాలి. రైస్లో వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఐదు ఆరు నిమిషాల పాటు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకు వేడివేడిగా బగారా రైస్ రెడీ అయిపోయిందండి. చూడండి, రైస్ ఎంత పొడి పొడిలాడితే ఎంత బాగా వచ్చిందో. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ మన బగారా రైస్ రెడీ అయిపోయింది. దీన్ని వెజ్, నాన్ వెజ్ ఏ కర్రీతో అయినా సర్వ్ చేసుకోవచ్చండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.